హలో ఫ్రెండ్స్, ఈరోజు ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే ట్రంప్ టారిఫ్స్. మన మీద ఒక సాగేశాడు, ఇండియా రష్యా నుంచి ఆయిల్ కొంటుంది, దానివల్లే రష్యా యుక్రెయిన్ యుద్ధం జరుగుతూ ఉంది, రష్యాకి డబ్బులు వస్తున్నాయి ఇండియా వల్ల ఆయిల్ కొనుగోలు వల్ల అని ఫస్ట్ ఒక బెదిరింపు, మీరు ఆపండి అని బెదిరింపించాడు. మనల్ని బెదరలేదు, 25% టారిఫ్ వేశాడు ఫస్ట్. అయినా కూడా మనల్ని దానికి కూడా సరిగా రెస్పాండ్ కాలేదు. తిరిగి అగైన్ 25% టారిఫ్ వేశాడు. అయితే దీనికి రష్యా కూడా ఒక మాట అనింది, బిజినెస్ అనేది ఒక ప్రతి దేశానికి వాళ్ళ ఇష్టాలు ఉంటాయి, అది అలా దాని మీద ఒకరు వేరే వాళ్ళు కామెంట్ చేయడం అనేది ఆ దేశ హక్కులని భంగం కలిగించడం అని రష్యా కూడా మనకు అనుకూలంగా కామెంట్ చేసింది. అండ్ మన మోడీ కూడా ఏమన్నాడంటే, వాళ్ళ టారిఫ్స్ పెంచినప్పటి నుంచి మన స్వదేశీ వస్తువులు వాడండి అని పిలిపించాడు. అండ్ ఇంకోటి, రైతులకు నేను ఆక్వా రైతులకు అండగా ఉంటానని మాట కూడా ఇచ్చాడు. దాని తగినట్టు చర్యలు తీసుకుంటానని దాని అర్థము. రష్యా మీద సాకు చూపి మనకి ఎందుకు టారిఫ్ వేస్తున్నాడంటే, మన పాకిస్తాన్ ఇండియా వార్ జరిగినప్పుడు యుఎస్ మీడియేటరీ అని చేసిందని అందరూ అన్నారు. అయితే దానికి మన గవర్నమెంట్ ఏం చేసిందంటే యుఎస్ మీడియేటరీ ఏం తీసుకోలేదు, పాక్ వాళ్ళే మమ్మల్ని అడిగారు యుద్ధం ఆపాలని, వాళ్ళు అడిగిన రిక్వెస్ట్ చేసిన దానికే మేము ఆపామని యుఎస్ మీడియేటరీ ఏం లేదని మనకు మనల్ని చెప్పడం జరిగింది. అలాగనే కాకుండా first US China tariff war జరిగింది. యుఎస్ ఫస్ట్ ట్రంప్ చైనా మీద టారిఫ్ వేశాడు. ట్రంప్ తర్వాత చైనా వాళ్ళు కూడా యుఎస్ వస్తువులపై టారిఫ్ వేశారు. ఇట్లా వాళ్ళ మీద వీళ్ళు వీళ్ళు వేసుకోవడం, చైనా మీద టారిఫ్ 150-200 దాకా వెళ్ళింది. అయితే ఈ టారిఫ్ వారు ఒక 90 డేస్ బ్రేక్ ఇద్దామని చెప్పి లాస్ట్కు 30% ఫిక్స్ చేసినాడు చైనా మీద టారిఫ్ని. సో ఇలాగే మన సేమ్ ఇది కూడా అంతే, ఈ టారిఫ్ వార్ ఇది ఏమంటే మనకి రష్యా నుంచి ఆయిల్ కొనుక్కుంటున్నాం, దీనివల్ల యుద్ధం జరుగుతుందని సాగు చెప్తున్నాడు ట్రంప్, అంతే. ఇది యుఎస్ మరియు ఇండియా టారిఫ్ వారు ఈ కొన్ని రోజులు ఇలాగే సందిగ్ధత ఉంటుంది. ఈ కొన్ని రోజులకు లాస్ట్కి ఒక రేట్ ఫిక్స్ చేస్తారు టారిఫ్ అనేది. అయితే వీటి వల్ల అమెరికా ప్రజలు ఎక్కువ నష్టపోతున్నారని అందరు అంటున్నారు. 50% టారిఫ్ వేయడం వల్ల 100 రూపాయల వస్తువు యూఎస్లో 150కి దొరుకుతుంది, 1000 రూపాయలు పడే వస్తువు 1500 అవుతుంది. ఎందుకంటే అడిషనల్గా 50% టారిఫ్ వేయడం వల్ల. అయితే ఇప్పుడు 1500 పెట్టి కొనాలి 1000 రూపాయల వస్తువు అతను. సో అమెరికా ఒక సామాన్య పౌరుడు జోబులకి చిల్లు పడుతుంది అని అందరి వాదన. వాళ్ళకు $6 కొనే వస్తువు ఇప్పుడు $10 కొంటున్నారంట. $1 కొనే వస్తువు $10 అయ్యిందంట. వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. మనమే ఇంత ఇబ్బంది పడుతున్నాం అంటే అక్కడ ఉన్న వాళ్ళు ఇలా టారిఫ్ వార్ వల్ల వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు బ్రెజిల్ పైన ఇండియా పైన ఎక్కువ టారిఫ్స్ ఉన్నాయి. యూఎస్ టారిఫ్ వేసిన కాడ నుంచి చైనా, రష్యా అండ్ ఇండియా మైత్రి పెరుగుతుందని అందరూ అంటున్నారు. అండ్ అలాస్కాలో రష్యా అండ్ యుఎస్ మీటింగ్ ఉంది, అందులో కూడా ఏమేమి పరిణామాలు జరుగుతాయో తెలుస్తుంది. దానికి యుఎస్ కూడా మన ఇండియా కూడా మద్దతు ఇచ్చింది ఈ మీటింగ్కి. అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.